మేషరాశి వారికి అనుకోని కొత్త ఖర్చులు వచ్చే అవకాశం గోచరిస్తున్నది. ముందస్తు ప్రణాళికలు వేసుకున్నప్పటికీ, ప్లాన్స్, సేవింగ్స్ ఉన్నప్పటికీ అప్పటికప్పుడు కొన్ని కొత్త ఖర్చులు ఏర్పడటం, దీని ద్వారా కొద్దిగా సతమతం అవటం, చికాకు పడే విధంగా పరిస్థితుల్లో మార్పులు రావచ్చు. అప్రమత్తంగా ఉండండి. ప్రత్యేకించి పిల్లలకు సంబంధించినటువంటి ఖర్చులు వాళ్ళ ఆరోగ్యరీత్యా కావచ్చు, వాళ్ళ విద్యారీత్యా కావచ్చు, వాళ్ళ వసతులకు సంబంధించినటువంటి అంశాల రీత్యా ఖర్చులు అధికంగా పెరిగే అవకాశం గోచరిస్తున్నది. కాబట్టి తగు జాగ్రత్తలు, మంచి నిర్ణయాలు సమయానికి తీసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. కొత్త రుణాలకు సంబంధించినటువంటి ఆలోచనలు లోపల మెదులుతున్నప్పటికీ తీసుకోవడానికి భయపడి లేదా ఏదో ఒక విధంగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుందాము, కొన్ని కాంప్రమైజులు అవుదాము అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. రుణాల జోలికి వెళ్ళకపోవడం అనేది చాలా శ్రేయస్కరమైనటువంటి అంశము. ఏదో మరీ చాలా ఇబ్బంది వచ్చి అనివార్య కారణాల వలన మినహాయించి రుణాల జోలికి మాత్రం వెళ్ళవద్దు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. భూములకు సంబంధించినటువంటి క్రయ విక్రయాల అంశాలు అనుకూల దిశలో ఉంటాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, గ్రూప్ సర్వీసుల కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొన్ని సందర్భాలలో దీనికి సంబంధించిన శుభవార్తలను వినగలుగుతారు. ఈ మేషరాశి వారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ఈ వారం స్త్రీలకు నూతన అవకాశాలు, నూతన ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మీరు చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. సభా సమావేశ ఏర్పాట్లు అనుకూల దిశలో ఉంటాయి. క్యాటరింగ్ వ్యాపారస్తులకి, కూరగాయల వ్యాపారస్తులకి, రైతులకి మీ పేరు మీద భూమి ఉంచి దాని మీద సాగు చేసుకునే వారికి కూడా కలిసొస్తుంది. మంచి శుభవార్తలను వినగలుగుతారు. ఆదాయం పెంచే విధంగా ఆర్డర్లు పెరుగుతాయి. సాహిత్యకారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. మీకు మంచి ప్రోగ్రామ్స్ ఏర్పడే విధంగా కొంతమంది మధ్యవర్తులు నిలబడి మీకండగా కొన్ని కార్యక్రమాలను ఇవ్వటం అనేది జరుగుతుంది. మంచి మార్పులు ఏర్పడతాయి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం మేషరాశి వారికి కలిసొచ్చే రంగు బ్రౌన్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి.